To AH Times friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగులకు సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే శుభవార్త ప్రకటించారండి. అయితే ఈ శుభవార్త కారణంగా సో అంగన్వాడీ ఉద్యోగులు అయితే చాలా ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎలాంటి శుభవార్త ప్రకటించారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. అయితే దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. ఇక్కడ చూసుకున్నట్లయితే thank you CM sir, రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల్లో ఉప్పొంగిన అభిమానం, తమ సమస్యలు పరిష్కరించిన సీఎంకు కృతజ్ఞతలు తెలుపుతూ సభలు, అలాగే జయహో జగన్ అంటూ నినాదాలు చేసిన అంగన్వాడీలు, ఇలాంటి ప్రభుత్వమే కొనసాగాలని చెప్పేసి కోరుకుంటున్నట్లు వెల్లడి. ప్రభుత్వ సానుకూల స్పందనతో సమ్మె వీడి విధుల్లోకి గర్భిణీలు, అలాగే పిల్లలకు సేవలపై ప్రభుత్వ చిత్తశుద్ధికి ప్రజల అభినందనలు. అయితే ఇక్కడ మనకు నిన్నటి వరకు సమ్మె చేస్తున్నటువంటి అంగన్వాడీ ఉద్యోగులు తమ యొక్క జీతాలను పెంచాలని 11 డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవి ఆమోదించాలని చెప్పేసి సమ్మెలు అయితే చేపడుతూ ఉన్నారు. అయితే వీళ్ళందరికీ సంబంధించి ఇక్కడ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ 10 డిమాండ్లు ఆమోదించి తక్షణం అమలు చేసేందుకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రుణపడి ఉంటామని ఇక్కడ ముక్తకంఠంతో పేర్కొన్నారు. సమస్యలన్నీ పరిష్కరించినందుకు thank you CM sir అంటూ కృతజ్ఞతలు తెలిపారు. మనసున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటూ కొనియాడారు. ఇలాంటి ప్రభుత్వమే కొనసాగాలని చెప్పేసి కోరుకుంటున్నామని చెప్పేసి వైఎస్ఆర్సీపీ మళ్ళీ అధికారంలోకి రావాలని పూర్తిగా సహకరిస్తామని చెప్పేసి చెప్పారు. ఇదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం సమన్వయంతో వ్యవహరించి అంగన్వాడీల యొక్క సమస్యలు పరిష్కరించి పేద వర్గాల సేవలకు తొలగించడం పట్ల కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ప్రభుత్వాన్ని అభినందిస్తున్నారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ వేతనాలకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆధునీకరించడంతో అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించి ఇక్కడ వర్కర్ల యొక్క హెల్పర్లకు సంబంధించి మెరుగైన వేతనాలు సీఎం జగన్ గారు అయితే పాలనలో అందిస్తున్నారు. సో చంద్రబాబు 5 ఏళ్ల పాలనలో అంగన్వాడీ వర్కర్లకు సగటు నెల వేతనం వచ్చేసి 6,100 రూపాయలు ఉంటే సీఎం జగన్ 4 ఏళ్ల వరకు వాళ్ళకి సంబంధించిన వేతనాలు 11,500 రూపాయల చొప్పున అయితే అందిస్తున్నారు. సో దీనికి సంబంధించి మళ్ళీ అంగన్వాడీలు 11 డిమాండ్లు 10 ఇక్కడ 10 ఆమోదించి తక్షణం అమలు చేస్తున్న సీఎం వైఎస్ జగన్కు రుణపడి ఉన్నాం. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు ఏంటంటే 62 ఏళ్లకు పెంచడము, ఇక్కడ పదవీ విరమణ వయసు 62 ఏళ్లకు, అలాగే చనిపోతే మట్టి ఖర్చులు 20,000 ఇవ్వడం వంటి అనేక నిర్ణయాలతో మాకు చాలా మేలు జరిగిందని, అలాగే వీళ్ళ యొక్క జీతాలనేవి వీళ్లకు జూలైలో పెంచుతున్నట్టుగా మళ్ళీ అధికారంలోకి వస్తే పెంచుతున్నట్టుగా హామీ అయితే ఇచ్చారు. 10 డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్లను అయితే మనకు వెంటనే ఆమోదం అనేది చేయడం అయితే జరిగిందండి. సో దీని కారణంగా ఇక్కడ మహిళలు ఎవరైతే ఉన్నారో అంగన్వాడీ ఉద్యోగులు, సో వీళ్ళందరూ ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఇదండి మనకున్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఇంకా ఏమైనా అంగన్వాడీకి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.